విశాఖ గాజువాక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకత్వం ఉన్నంత వరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాదు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు.
కాదు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, గత ప్లాంట్ స్థాపించిన దగ్గర నుంచి కూడా కాంట్రాక్ట్ లేబరు ఆ ప్లాంట్ వారే రన్ చేస్తున్నారు. కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారు. ఆ లేబర్ని ఏజెన్సీలకి, కొన్ని ఏజెన్సీలకి, చిన్న చిన్న ఏజెన్సీలకు ఇచ్చి వారు అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు పనులు చేసేవారు. ఈరోజు ఒక పెద్ద ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ ఎప్పటి నుంచో ప్రైవేట్ వ్యక్తులే చేస్తుంది కనుక ఎవరు అపోహలు వద్దు. అయితే ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీకి అలా ఆరోపణ చేయడం సహజం. అలాగే దానికి అనుబంధంగా ఉన్నటువంటి కొంతమంది కార్మిక నాయకులు కూడా, కార్మిక సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఆ ప్లాంట్ బ్రేక్ ఈవెన్కి రావాలి అంటే, బ్రేక్ ఈవెన్ అంటే నో లాస్ నో ప్రాఫిట్ రావాలి అంటే 2 బ్లాస్ట్ ఫర్నస్లు పూర్తి సామర్థ్యంతో పనిచేయాలి. అలాగే పూర్తి లాభాల్లోకి రావాలి అనుకుంటే మాత్రం దానికి రేటెడ్ కెపాసిటీ ఏదైతే 7.3 మిలియన్ టన్స్ ఉందో ఆ 7.3 మిలియన్ టన్స్ పూర్తి స్థాయిలో రన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే లాభాల్లోకి వస్తుంది. ఒకవేళ సరుకు ఏమైనా ఉండిపోయింది, వెళ్ళట్లేదంటే ప్రభుత్వం వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సరుకు మీరు కొనాలి అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పాం. అలాగే ఈరోజు ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారని నేను ఆరోపణలు చేస్తున్నారు కనుక ఏ ఏజెన్సీ వచ్చి కొంటుంది ప్రైవేటైజేషన్ అంటే? ప్లాన్ కొనడానికి ఒక ఏజెన్సీ ఉండాలి కదా. గతంలో ఒక అదాని వచ్చిందన్నారు, ఆ తర్వాత పోస్కో వచ్చిందన్నారు, కొన్ని రోజుల తర్వాత ఆర్సెలర్ మిట్టల్ వచ్చిందన్నారు, జిందాల్ అన్నారు. ఏదైనా అలాంటి ఏజెన్సీ వచ్చి ప్లాన్ కొనడానికి ముందుకు వచ్చిందా? అలాగే ఏం లేదు కదా. కనుక లేని పని అపోహలు సృష్టించొద్దు. కార్మిక నాయకులు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, బాధ్యతగా ఉండండి. అలాగే ప్లాంట్ లాస్ట్లో నడుస్తుందని తెలిసినప్పటికీ కూడా 2023-24 సంవత్సరాల్లో సుమారు 3000 మంది కార్మిక నాయకులకి, కార్మిక ఎవరైతే కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో వాళ్ళకి 3 లక్షల నుంచి 8 లక్షల రూపాయలు అమ్మారని కూడా అంటున్నారు. దీని మీద కూడా ఇలాంటి పనులు చేయడం కాదు, ఈ పనులు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇవన్నిటి కూడా ఆర్థిక ఉపేక్ష కారణం అయింది అనుకుంటున్నాం. దానివల్లే ఈ పరిస్థితి వచ్చింది. ఏజెన్సీలు, పెద్ద ఏజెన్సీలకు ఇవ్వాలని బిల్ ఆఫ్ క్వాంటిటీస్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? పెద్ద ఏజెన్సీకి ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? ఎందుకంటే ఆ కార్మికులు ఎవరైతే కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో వాళ్ళని మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది, పరిస్థితి చూసాం. దానివల్లే ఈరోజు కొన్ని పెద్ద ఏజెన్సీలకు ఇస్తున్నారు తప్ప ఈ ప్రక్రియ ఎప్పటి నుంచో కాంట్రాక్ట్ వాళ్ళే చేస్తున్నారు. ఈరోజు గగ్గోలు పెడుతున్నారు ఏదో అయిపోతుందని. అయితే ఈ నమ్మొద్దు, నమ్మడానికి అవకాశం నమ్మొద్దని చెప్పేసి ప్రజలు తెలియజేస్తున్నాను.
మేము చెప్పేది ఇప్పుడు ఇంకోటి కూడా, ఈ 14,000 కోట్లు కూడా గత చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా 2,600 కోట్లు భారం ఎందుకు తీసుకుందంటే ఇక్కడ నిర్వాసితులు ఉన్నారు. ఆ నిర్వాసితులందరికీ కూడా మనం ఆ రోజు భూములు వాకులు ఇచ్చారు, వాళ్ళకి న్యాయం చేయాలన్న ఒక ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు, అటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే స్టేట్లో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం కూడా, వీళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ కంపల్సరీగా ఈ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో ఉండాలనుకుంటున్నారు. ఆ విధంగా మేము ఆలోచన చేస్తున్నాం. కనుక నిర్వాసితులకి సంబంధించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు కూడా మేము ప్లాంట్తో అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రం ఈ నిర్వాసితులందరినీ దృష్టిలో పెట్టుకుని 2,600 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. గత ప్రభుత్వాలు ఏమేమి చేసినాయా? ఆ ప్లాంట్ అంతా కూడా ఎలా ఎప్పుడు ముంచేద్దామని నాకు ఆలోచనలోనే ఉండేవారు. ఇప్పుడు ఒక పైసా తీసుకొచ్చారా? 30,000 కోట్ల లాస్కి ఎలా వెళ్ళిపోయింది? కారణాలు ఏంటి? ఇది ఈరోజు తీసుకొచ్చే ప్రతి పైసా కూడా పబ్లిక్ అమౌంట్ తీసుకొచ్చి పెడుతున్నాం. వ్యాపారం అంటే వ్యాపారంలాగే చేయాలి. అందుకే ఈరోజు 14,000 కోట్లు తీసుకొచ్చిన తర్వాత స్ట్రైక్ ఎందుకు చేశారు? ఒకసారి సమాధానం చెప్పానండి. ఎందుకు స్ట్రైక్ చేశారు? ఇది ఈరోజు మా మూలాలు తగ్గొట్టేటట్టు చేశారు. ఎక్కడికి వెళ్ళినా సరే మేము డబ్బులు ఆర్థిక సహకారం చేసిన సహాయం చేసిన తర్వాత ఎందుకు స్ట్రైక్ చేశారు, దేనివల్ల స్ట్రైక్ చేశారు అని అడిగితే దాని మీద సమాధానమే లేదు. కనుక ఈరోజు కార్మిక నాయకులు అక్కడ చూసి కార్మిక నాయకులే ఎక్కువ మంది ఈ పోస్టులు అమ్ముతున్నారు అంటున్నారు కాంట్రాక్టర్తోని, అలాగే మేనేజ్మెంట్లో ఉన్నటువంటి హెడ్స్తో కొంతమందితో కుమ్మక్కయ్యి ఎందుకు ఆరోపణలు? ఈరోజు స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు కొంతమంది వచ్చి 3 లక్షల రూపాయలకు మాకు అమ్మారు, 8 లక్షల రూపాయలకు అమ్మారు అని. ఇవి ఈ ఆలోచనలన్నీ ఏం చేస్తుందంటే కాంట్రాక్ట్ ఎక్కువ మంది నిర్వాసితులే ఉన్నారు, ఆ నిర్వాసితులకు అన్యాయం జరిగేటట్టుగా కనిపిస్తుంది. కనుక మేము ఒకటే తెలియజేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాదు. కాకపోతే ఈరోజు కార్మికులు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, అక్కడ మేనేజ్మెంట్ కావచ్చు, అందరూ బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్టీల్ ప్లాంట్ అంటేనే ఒక సెంటిమెంట్గా తీసుకున్నాం. ఇంకా 8,000 మంది are card holders ఉన్నారు. Are card holders వల్లే ఈరోజు ఈ ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుంటున్నారనే విషయం మీరు గమనించాలి. ఒకవేళ ప్లాంట్ ప్రైవేటైజ్ చేశారంటే పర్మనెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళకి కావాల్సిన సెటిల్మెంట్ వాళ్ళకి వస్తుంది, కానీ ఎవరు నష్టపోతారు? నిర్వాసితులు నష్టపోతారు. కనుకనే ఈరోజు ఈ ఆవేదనతోనే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి డబ్బులు తేవడం జరిగింది. నేను ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాను, దయచేసి లేనిపోయినటువంటి అపోహలు సృష్టించొద్దు. ప్రొడక్షన్ పూర్తి స్థాయి సామర్థ్యంతో రన్ చేసేటట్టుగా, అది పనిచేసేటట్టుగా మీరు సహకారం అందించండి అని చెప్పి తెలియజేస్తున్నాను.